Welcome to P S V G R news. Tirupati జిల్లా వెంకటగిరిలో ఈరోజు అనగా కాలభైరవాష్టమి సందర్భంగా వెంకటగిరి స్వామి వివేకానంద యువసేన వ్యవస్థాపకులు kj ప్రకృతి కుమార్ కాలభైరవ స్వామి విగ్రహానికి పూజలు నిర్వహించి తదనంతరం శునకాలకు అనగా కుక్కలకు ప్రీతికరమైన ఆహార పదార్థాలు పాలు కాలభైరవ స్వామికి ఇష్టమైన వడలు లాంటివి అందించి కుక్కల ఆకలి బాధలను తీర్చారు. ఈ యొక్క కార్యక్రమంలో స్వామి వివేకానంద యువసేన సభ్యులు ధనియాల శ్యామ్ కుమార్, ఆవుల మణికంఠ, చిన్న మద్దెర గోపీనాథ్ ఉన్నారు. విశిష్ట గౌరవ అతిథిగా శ్రీ శ్రీ విష్ణు దుర్గా పరమేశ్వర ఆలయ పీఠాధిపతులు శ్రీ శ్రీ భగవాన్ సురేష్ మహారాజ్ పాల్గొని యువసైన్యంను ఆశీర్వదించారు, అభినందించారు. మనుషులు ఎందుకు కుక్కలుగా పుడతారో అనే కథను kj ప్రకృతి కుమార్ చెప్పారు.
శివాయ నమః. ఓం నమః శివాయ నమః. ఓం నమః.
నమో భగవతే నమో రుద్రాయ నమో భగవతే నమో రుద్రమూర్తయే సహస్రాయ నమో భవదేవాయ చ నమో రుద్రపతే నమశ్చాపతే నమోతే నమో భూపతే దేవతాః నమో శ్రీరం దేవతారమ కాలభైరదేవతాభ్యో నమః. దివ్యమంగళనీరాజనం సమర్పయామి. నమస్కరోమి. హర నమ పార్వతీపతయే హర హర మహాదేవ్. సహస్రాయ నమం దేవదానప్రదాయ నమో బ్రహ్మాండనాయకాయ నమః. జగ
ఓం నమో శ్రీ కాలభైరవాయ నమః. ఓం నమో శ్రీ కాలభైరవాయ నమః. ఓం నమో శ్రీ కాలభైరవాయ నమః. ఓం నమః శివాయ నమః. ఓం నమో శ్రీ కాలభైరవాయ నమః. ఓం శ్మశానవాసినే నమః. ఓం కాలకాలాయ నమః. ఓం కాలరుద్రాయ నమః. ఓం భూత ప్రేత పిశాచ వినాశినాయ నమః. ఓం శ్రీ కాలభైరవాయ నమః. ఓం కాలాతీతాయ నమః. నమో శ్రీ కాలభైరవాయ నమః. ఓం మృత్యువాతాయ నమః. ఓం నమః శివాయ నమః.
నువ్వు పెట్టినా నేను పెట్టినా పెట్టాను.
ఓం శ్రీ నమో కాలభైరవాయ నమః. ఈరోజు కాలభైరవ అష్టమి. కాలభైరవ అష్టమికి ఒక ప్రత్యేకత, ప్రాముఖ్యత మన గరుడ పురాణంలోను కాలభైరవ అష్టకంలోనూ ఉన్నది. కాలభైరవుడు అంటే సాక్షాత్తు శివుని యొక్క అంశీభూతమే. ప్రళయకాల రుద్రుడు, త్రినేత్రుడు, ఉగ్రరూపుడు అయినటువంటి కాలభైరవ స్వామి చాలా పవిత్రమైన హృదయంతో భక్తులను నిరంతరము అనునిత్యము కాలానుసారము అనుగ్రహిస్తూ ఉంటాడు. కాళికాదేవి యొక్క హృదయ వల్లభుడు కాలభైరవ స్వామి. భూప్రపంచం మీద సకల చరాచర జీవులకు అంటే మానవులతో కలిపి జనన మరణాలను అనుగ్రహిస్తూ ప్రాప్తిస్తూ కాలాన్ని, కాలగమనాన్ని, భూప్రపంచం మీద మనుషులు చేసేటువంటి పాప పుణ్యాలను అనునిత్యము ప్రతినిత్యము లెక్కలు రాస్తూ వాటికి శిక్షలు వేస్తూ మనుషుల యొక్క కర్మ ఫలితాలను నిర్ణయించే ప్రళయకాల రుద్రుడు కాలభైరవ స్వామి. అంతేకాకుండా కాలభైరవ స్వామి నిరంతరము అనునిత్యము ఈ యొక్క పంచభూతాలలోనూ మరియు ఈ యొక్క శ్మశాన వాటికలోనూ ఆయన నిరంతరం సంచరిస్తూ ఉంటాడు. భూత ప్రేత పిశాచ శాకిని డాకిని లంకిని శంకిని లాంటి ప్రేతాత్మలకు ధీరుడు కాలభైరవుడు. ప్రమద గణాలను, పంచభూతాలను, అష్ట దిక్పాలకులను, అష్ట దిక్కులను, పంచభూతాల్లో ఉన్నటువంటి పంచభూతాల యొక్క గమనాన్ని, వాటి యొక్క విధి విధానాలను, మనుషుల యొక్క పాప పుణ్యాలను అన్నిటిని కూడా నిరంతరము పరిరక్షించేటువంటి దేవుడు ఎవరైనా ఉన్నారు అంటే అది కాలభైరవ స్వామి. కాబట్టి ఈరోజు కాలభైరవ అష్టమి దినాన, ఈ యొక్క పుణ్య రోజున, పవిత్రమైనటువంటి దినాన వెంకటగిరి స్వామి వివేకానంద యువ సైన్యం సభ్యుల ఆధ్వర్యంలో కాలభైరవ స్వామి యొక్క విగ్రహానికి పూజలు నిర్వహించి తదనంతరము కాలభైరవ స్వామి వాహనాలు అయినటువంటి శునకాలకు అంటే భైరవులకు స్వామి వివేకానంద యువ సైన్యం ఆధ్వర్యంలో ఆహారాన్ని, ద్రవ రూపంలో ఉన్నటువంటి ఆహారాన్ని ఆ యొక్క శునకాలకు మేమందరము పంపిణీ చేసి, అంటే అందించి ఆ శునకాల యొక్క ఆకలి బాధలను తీర్చటము నిజంగా కాలభైరవ స్వామి యొక్క కృపా కటాక్షాలకు స్వామి వివేకానంద యువసైన్య సభ్యులందరూ అర్హులే అనేదానికి ఎటువంటి సందేహం లేదు. ఈ యొక్క కాలభైరవ అష్టకానికి మరియు విష్ణుమూర్తి గరుత్మంతుడికి హితోపదేశం చేసినటువంటి ఈ యొక్క గరుడ పురాణానికి చాలా అవినాభావ సంబంధం ఉంటుంది. ఎందుకంటే మనుష్యులు ఈ యొక్క భూప్రపంచం మీద చేసేటువంటి పాపాలకు, పుణ్యాలకు, అతి ముఖ్యంగా పాపాలకు శిక్షలు కాలభైరవ స్వామి గరుడ పురాణం ఆధారంగా చేసుకుని కాలభైరవ అష్టం ప్రకారం కాలభైరవ అష్టకంలో ఉన్నటువంటి నియమ నిబంధనల దైవ సూత్రాల ఆధారంగా మనుషులు చేసిన పాపాలకు, అధర్మాలకు శిక్షలు విధిస్తాడు. కాబట్టి ఇటీవల నేను ఒక గరుడ పురాణంలోనూ మరియు కాలభైరవ అష్టకంలోనూ ఒక దైవ చింతనతో కూడుకున్నటువంటి ఒక చిన్న కథను చదవటం జరిగింది. ఆ యొక్క కథను స్వామి వివేకానంద యువసైన్య సభ్యులకి ఈరోజు నేను వివరించదలిచాను. ఈ యొక్క మనిషి సాధారణంగా మనము చూస్తూ ఉంటాం, ఈ వీధుల్లో మరియు వార్డుల్లోనూ రోడ్ల మీద అన్ని ఈ యొక్క ప్రాంతములంతా కూడా ఊర కుక్కలు, గజ్జి కుక్కలు, మురిగే కుక్కలు అన్నీ కూడా తిరుగుతూ ఉంటాయి. ఈ యొక్క కుక్కల యొక్క పుట్టుకకు రహస్యం ఏమి అనగా, అంటే ఈ కుక్కలు నేను చెప్పేది ఊర కుక్కలు, గజ్జి కుక్కలు, పని బాట లేకుండా తిరిగే కుక్కలు, మురిగే కుక్కలు, ఈ కుక్కల యొక్క పుట్టుక యొక్క రహస్యం ఏమిటంటే ఆ కథలో ఉన్నటువంటి సారాంశం, ఈ యొక్క కుక్కల గత జన్మలో అధర్మంగాను అవినీతిగాను ధర్మాన్ని వ్యతిరేకిస్తూ అల్ప సంపాదనకు మరియు అవినీతి మార్గంలో ధనాన్ని సంపాదించి, అంతేకాకుండా వక్ర మార్గంలో ధనాన్ని అర్జన చేసి ఆ సంపాదించిన సంపద అంటే కష్టపడకుండా చెమటోడ్చకుండా అల్ప సంపాదన సంపాదన చేసి వీళ్ళు అనునిత్యము ప్రతినిత్యము పని బాట లేకుండా ఈ యొక్క రోడ్డుల్లో ఈ యొక్క కుక్కలకు పోటీగా ఉదయం నుంచి రాత్రి దాకా మామూలుగా వీధుల్లో కుక్కలు తిరుగుతూ ఉంటాయి. ఈ యొక్క కుక్కలకు సరి సమానంగా పోటీగా ఇటువంటి కోవకు సంబంధించిన వ్యక్తులు, అంటే అధర్మంగా, అన్యాయంగా, అక్రమంగా, అవినీతిగా డబ్బు సంపాదించేసిన వ్యక్తులు, అంటే డబ్బుని వక్ర మార్గంలో సంపాదించిన వ్యక్తులు ఈ యొక్క కుక్కలకు పోటీగా నిరంతరము ఈ రోడ్లో తిరుగుతూ ఉంటారు. అంటే పని బాటా లేకుండా. అంటే ఇక్కడ ఒక విషయం ఏంటంటే ఆ కథలో సారాంశము, అంటే వీళ్ళకి కష్టం విలువ తెలియదు. నిరంతరం రోడ్లో తిరుగుతూ వీరి మెప్పుల కోసము, పొగడ్తల కోసము, ఆయనాడికి పోతున్నాడు ఈనాడికి పోతున్నాడు అని పని బాటా లేకుండా గృహస్థ ధర్మాన్ని విస్మరించి శుచి శుభ్రం లేకుండా ఉదయాన్నే ఈ యొక్క కుక్కలకు పోటీగా ఈ యొక్క రోడ్లు తిరుగుతూ ఉంటారు. ఇటువంటి కోవకు సంబంధించినటువంటి అజ్ఞానులు, మూర్ఖులు, అసమర్థులు. కాబట్టి వీరు అనుకుంటూ ఉంటారు ఏమని, మేము భగవంతుడు మాకు కష్టపడకుండానే ధనాన్ని ఇచ్చాడని. కాబట్టి అలా కష్టపడకుండా సంపాదించినటువంటి ధనము వాళ్ళకి చాలా దోషాలను, చాలా పాపాన్ని మూటగడుతుంది. కాబట్టి భగవంతుడు ఇచ్చినటువంటి అటువంటి సదవకాశాన్ని దుర్వినియోగం అంటే ఈ విధంగా పని బాటల రోడ్లు తిరుగుతూ ఉంటారు. వీళ్ళు తర్వాత చనిపోయిన తర్వాత వీళ్ళు ఆ కాలభైరవ స్వామి వీరు చేసినటువంటి అటువంటి పాపాలకు మరుజన్మలో ఈ యొక్క ఊర కుక్కలుగా, గజ్జి కుక్కలుగా, వీధి కుక్కలుగా, మురిగే కుక్కలుగా, అంటే రోడ్లలో పని బాటలు తిరిగే కుక్కలుగా జన్మనిస్తాడు కాలభైరవ స్వామి. అంతేకాకుండా ఈ యొక్క కథలో కూడా ఒక చిన్న సారాంశం ఉంది. ఆ యొక్క కథలో తర్వాత ఈ యొక్క మరుజన్మలో ఆ ఊర కుక్కగా పుట్టినటువంటి ఆ యొక్క అజ్ఞాని కాలభైరవ స్వామిని అడుగుతాడు, స్వామి నేను ఇంత సంపాదించాను, మనిషిగా ఉన్నప్పుడు నేను సంపాదించిన సంపాదనతో నేను ఎన్నో హోమాలు, యజ్ఞాలు, ఎన్నో దైవ చింతనతో కూడిన హోమాలు నిర్వహించాను. కానీ నాకు ఈ విధంగా ఈ జన్మలో నన్ను ఊర కుక్కగా, గజ్జి కుక్కగా, మురిగే కుక్కగా, పని బాటా లేకుండా తిరిగే వీధి కుక్కగా నన్ను ఎందుకు పుట్టించావు స్వామి అని కాలభైరవ స్వామిని వేడుకుంటాడు ఆ కుక్క. అప్పుడు కాలభైరవ స్వామి చెప్తాడు, ఒరి మూర్ఖుడా, నువ్వు ఎన్ని హోమాలు ఎన్ని యజ్ఞాలు చేసినా ఆ యజ్ఞంలో నీకు పవిత్ర హృదయం లేదు. నువ్వు చేసినటువంటి తప్పులకు యజ్ఞం చేయటము, మళ్ళా నువ్వు శిశుపాలుడు ఏ విధంగా అయితే తప్పులు చేస్తాడో ఆ విధంగా తప్పులు చేస్తూ ఉండవు. నువ్వు చే కేవలం ఆ యజ్ఞాలు హోమాలన్నీ కూడా నిర్వహించింది కేవలము నువ్వు చేసినటువంటి తప్పులను తప్పించుకునేందుకు. కాబట్టి హోమం చేసిన తర్వాత నువ్వు తప్పులు చేయటం మానేసావా? లేదు, ఇంకా రెట్టింపుగా నువ్వు ఈ యొక్క తప్పులు చేయటం మొదలుపెట్టావు. కాబట్టి నేను ఈ జన్మలో ఊర కుక్కగా, రోడ్డులో తిరిగే పని బాట లేకుండా తిరిగే కుక్కగా, మనుషుల చేత నిన్ను రాళ్లతో మరియు రాళ్లతోనూ చిన్న పిల్లల చో చిన్న పిల్లల చేత పిచ్చోళ్ళ చేత నేను రోడ్డుల్లో ఈడ్చి ఈడ్చి తిరిగి తరిమి కొట్టే కుక్కలాగా జన్మనిచ్చాను అని చెబుతాడు కాలభైరవ స్వామి ఆ అజ్ఞానికి. అంటే ఆ అజ్ఞాని అంటే అల్ప సంపాదన, అక్రమ మార్గంలో అధర్మంగా, అన్యాయంగా, అవినీతిగా ధనాన్ని సంపాదించి భోగభాగ్యాలు అనుభవిస్తూ భగవంతునే విస్మరించినటువంటి వ్యక్తి. కాబట్టి ఈ కథలో నీతి ఏమిటంటే ప్రతి ఒక్కరూ కూడా ధర్మ మార్గంలో న్యాయబద్ధంగా ధనార్జన చేసి ఎంత సంపాదించాము, ఎన్ని లక్షలు, ఎన్ని కోట్లు, ఎంత ఆస్తులు వెనకేసుకున్నాము, ఎంత బ్యాంకు బ్యాలెన్సులు ఉన్నాయి, ఎంత బంగారు సంపాదించాము, ఎంత కీర్తి ప్రతిష్ట సంపాదించాము, ఎంతమంది మెచ్చుకుంటున్నారు, ఎంతమంది పొగడుతున్నారు అన్నది మానవ జన్మకు సార్థకం కాదు. మానవ జన్మకు సార్థకము ధర్మబద్ధంగా, అంటే ధర్మాన్ని ఆచరిస్తూ, ధర్మాన్ని అనుసరిస్తూ, న్యాయబద్ధంగా ధనార్జన చేసి, అది ఎంతైనా కావచ్చు, పది రూపాయలు కావచ్చు, పదివేలు కావచ్చు, పది కోట్లు కావచ్చు, ఆ సంపాదించిన సంపాదన సంపాదనతో గృహస్థ ధర్మాన్ని ఎవరైతే తూచా తప్పకుండా, అంటే గృహస్థ ధర్మం అంటే ఆ సంపాదించిన సంపదతో సంపాదనతో ఇంటికి వెళ్ళి కుటుంబ సమేతంగా అన్నం వండుకొని ప్రశాంతంగా భగవంతుని యొక్క పేరు మీద ఆ యొక్క అన్నాన్ని ఆ గృహస్థులందరూ కలిసి గృహస్థ ధర్మాన్ని పాటిస్తూ ఆహారాన్ని స్వీకరించడం వల్ల ఆ యొక్క ధర్మ పద్ధతిలో సంపాదించిన ధనంతో భగవంతుడి కృపకు మనం ప్రాప్తులవుతాము. కాబట్టి ఈ యొక్క కథలో నీతి ఏమిటంటే, ఈ ఎవరైతే పని బాట లేకుండా పబ్లిక్ న్యూసెన్స్ క్రియేట్ చేస్తూ సమాజంలో కేవలము పగటి వేషాల కొరకు, ఈ యొక్క జనాల్లో మెప్పుల కోసము పబ్లిక్ న్యూసెన్స్లు క్రియేట్ చేస్తూ రోడ్లలో ఎక్కడ పడితే అక్కడ అడ్డంగా పని బాట లేకుండా, అంటే కొంతమంది రోడ్లో తిరుగుతుంటారు పని పని చేస్తూ, అంటే పర్యావరణాన్ని పరిరక్షిస్తూ విధి నిర్వహణలో చాలా మంది చేస్తూ ఉంటారు. కాబట్టి మనం చూస్తూ ఉంటాం, మామూలుగా ఈ ఇటీవల కూడా మనం చూస్తున్నాం, ఈ యొక్క ఎటువంటి పని అంటే వారి యొక్క డొమెస్టిక్ జీవనాన్ని పక్కన పెట్టి కేవలం మెప్పుల కోసం తిరిగే వ్యక్తులకు ఇది ఒక గొప్ప నీతి కథగా ఉంటుందని కూడా స్వామి వివేకానంద యువసేన సభ్యులకి తెలియజేస్తున్నాను. ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్క సభ్యుని కూడా పేరు పేరున అంతఃకరణతో నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా విన్నవించుకోవడం ఏమనగా, మనం చేసే ప్రతి ఒక్క పుణ్య ఫలితమైనా సరే, పాప ఫలితమైనా సరే అది భగవంతుడి యొక్క దృష్టికి వెళుతూ ఉంటుంది. Each and everything, the conduct of the human being in our universe will be recorded by the Lord Kalabhairava. చట్టాన్ని నుంచి, న్యాయాన్ని నుంచి తప్పించుకున్నప్పటికి కూడా భగవంతుని యొక్క అంటే దైవ శాసనాన్ని గురించి నుంచి, కాలభైరవ స్వామి యొక్క కాలభైరవ అష్టకం నుంచి, గరుడ పురాణం నుంచి తప్పించుకోవటం మాత్రము అసాధ్యం. కాబట్టి ఈ యొక్క దైవ సత్యాన్ని తెలుసుకునే మనువ మానవ మనుగడ జీవన్ను మనం సాగించాలని స్వామి వివేకానంద యువసేన సభ్యులకు తెలియజేస్తాను. Thank you very much.